మొన్న కర్ణాటకలో పవర్లోకి వచ్చాము, నిన్న తెలంగాణలో పవర్లోకి వచ్చాము, రేపు ఖచ్చితంగా ఏపీలో కూడా పవర్లోకి వస్తాము, why not AP Congress అని చెప్తున్నారు. ఎట్లా చూస్తారండి?
కలలు కనండి. నేను పార్టీ రాహుల్ గాంధీ గారి వరకు ఆయన చిత్తశుద్ధితో ఉన్నారు హోదా విభజన హామీల కోసం. డెఫినెట్గా ఆ పార్టీ రఘురెడ్డి గారు పెద్దలు వాళ్ళందరూ కలిసి పనిచేసాం. డెఫినెట్గా ఆ పార్టీ మీద సాఫ్ట్ కార్నర్ ఉందండి. కానీ ఆ రోజు కాంగ్రెస్ పార్టీని నమ్మి మోసపోయారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. నేను చెప్పే సత్యం సోదరులు తులసిరెడ్డి గారు ఎన్నాళ్ళు చెప్పనండి, బిల్లు ఏముందో మాకు తెలీదా? అమ్మ పుట్టిల్లు మేనమామ గారు, కానీ ఆ బిల్లు ఏముందో మాకు తెలియదండి. దుర్మార్గ పూర్తిగా బిల్లు తయారు చేశారు, తెలంగాణకి ఇచ్చారు, సంతోషం అయిపోయింది. ఇప్పుడు ఆ రోజు ఏది జరిగినా ఆంధ్రప్రదేశ్ మాత్రం తీరా అన్యాయం చేశారు. ఇక్కడ ఆఫ్ చేసి ఒక గంటలో కావాలంటే మీ ఇష్టం వచ్చి నడిపించుకున్నారు కాబట్టి లోక్సభలో ఆమోదించమని, అది కూడా అక్కర్లేదు. దీంట్లో అయిన తర్వాత వాళ్ళకి ఆమోదించక్కర్లా, లోక్సభ బిల్లు పెట్టక్కర్లా. మీరు క్యాబినెట్ సమావేశం మార్చి 1లో పెట్టే కంటే 23వ తారీఖున ఇప్పుడు పెట్టేసి ఫిబ్రవరి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ 25 తీస్తే ఆంధ్రప్రదేశ్ బాగుపడేదిగా, రాయితీలు ఇన్సెంటివ్స్ వచ్చేది కదా. అందుకే చెప్తున్నాను, కాంగ్రెస్ పార్టీ నమ్మి మోసపోయారు కోస్తా రాయలసీమ ప్రజలు. బీజేపీ నమ్మించి మోసం చేసింది. చెప్తున్న కలలు కనమానండి డెఫినెట్గా. బట్ మేము చెప్పిన ప్రజలు వినిపించుకోవాలి కదా. వాళ్ళు పాజిటివ్గా ఉన్నారు, సంతోషం. కానీ మొత్తం మిగతా అందరూ కాదు, మేమే వచ్చేసాం, మేమే పాటుపడ్డాం, మేమే పోరాడాం, మేమే చేసాం అంటే మీరు నాశనం చేసి మళ్ళీ నిలబెడతానికి ప్రయత్నిస్తున్నాం మీరే కాదంటలేదు. కానీ మిగతా వాళ్ళు ప్రాణాలు పణంగా పెట్టి పోరాడారు, అంతకుమంది ప్రాణాలు అర్పించారు. ముందర వాళ్ళందరికీ కూడా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది.
ఓకే, ఇప్పుడు ఏపీలో దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఫోటోను అడిగి ఎలక్షన్స్కి వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే అటు జగన్మోహన్ రెడ్డి కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి ఫోటోను పెట్టే ఎలక్షన్స్కి వెళ్తున్న పరిస్థితి. ఇటు నిన్న షర్మిల కూడా రాజన్న రాజ్యం తీసుకొస్తామని చెప్పేసి నిన్న వైఎస్ రాజశేఖర రెడ్డి ఫోటో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఎట్లా చూస్తారండి?
ఎన్టీ రామారావు గారు చనిపోయినప్పుడు 1996లో, మళ్ళీ chandrababu naidu గారు కూడా ముందర చనిపోయిన 1996లో ఎన్నికలు వచ్చినప్పుడు chandrababu naidu గారు కూడా అదే ఫోటో పెట్టుకున్నారు, లక్ష్మీభారతి గారు కూడా అదే ఫోటో పెట్టుకున్నారు. అందుకని ఫోటోలు పెట్టుకోవడం అనేది పెద్ద ఇబ్బంది కాదు. ఆ క్రెడిబిలిటీ ఎవరిదంటే మా ఒరిజినల్ ఈయన కాంగ్రెస్ పార్టీని అనుకోవచ్చు. కానీ ప్రజలు మాత్రం రాజశేఖర రెడ్డి గారి అభిమానులు 90% పైగా జగన్మోహన్ రెడ్డి గారిలోనే ఆయన వారసత్వాన్ని, రాజకీయ వారసత్వాన్ని చూస్తారనే భావిస్తున్నాను.
ఓకే,
అందుకని ఫోటోలు పెట్టుకోక నేను కాదండి నా అభిప్రాయం ప్రకారం.
ఇప్పుడు ఏపీలో టీడీపీ జనసేన కలిసే ఉన్నారు, బీజేపీ కూడా ఇంక్లూడ్ అయ్యే అవకాశం ఉందా?
పురంధేశ్వరి గారు రాజమండ్రి నుంచి, సునీల్ చౌదరి గారు ఎక్కడి నుంచో, అలాగే ఆదినారాయణ రెడ్డి గారు కానీ, సాయి ప్రతాప్ గారు కానీ, సత్యకుమార్ గారు కానీ, వీళ్ళు రాజంపేట, ఒకళ్ళేమో హిందూపురం వెళ్ళే అవకాశం ఉందని, నర్సారావుపేట కానీ తిరుపతి నుంచి కూడా పోటీ చేసే అవకాశం ఉందని వస్తుందండి. వీళ్ళందరూ కూడా ఇవాళ chandrababu naidu గారు ఆయన పరిగెత్తుకుని వెళ్ళిపోయారు అక్కడికి, ఎక్కడికి, రామ మందిర్కి. సంతోషం, ఒక భక్తుడిగా ఆయన వెళ్ళుండొచ్చు, దాన్ని కాదంటలేదు. డెఫినెట్గా బీజేపీ లాస్ట్ మీట్లో ఏదో నేను ఏదో చేశానని చెప్పి ప్యాకేజీ అనౌన్స్ చేసి
మీరు ఎందుకు వెళ్ళలేదు అయోధ్యకి?
ఆహ్వానం ఉంటే వెళ్ళాలండి. అంతా ఈ 50 లక్షలు 25 లక్షలు అబో కట్టిన వాళ్ళకి ఒక టికెట్టు, ఇంతకుముందు వద్దని చెప్పిన 50 లక్షలు కట్టిన వాళ్ళకి 2 టికెట్లు, అలాగే పెద్ద 2 కోట్లు కట్టిన వాళ్ళకి ఒక స్పెషల్ అని చేశారు. మరి దాంట్లో లేము కదా. అందువల్ల అది వారి ఇష్టం. తెలియని కొంతమంది మిగతా వాళ్ళని పిలిపించి ఉండొచ్చు. కానీ నేను ఇవాళ వ్యాఖ్యలు చేయొద్దు అనుకున్నా, కానీ ఇవాళ నేను అక్కడ చూడాలనుకుంది టీవీలోనైనా సరే శ్రీరామచంద్రమూర్తి విగ్రహావిష్కరణ సమయంలో చూడాలనుకుంది లాల్ కృష్ణ అద్వానీ గారిని, అలాగే మురళీ మనోహర్ జోషి గారిని, అశోక్ సింఘాల్ గారు ఆయన లేరు, తొగాడే గారిని పిచ్చి హాస్పిటల్ పెట్టేశారంట. నిజంగా చూడండి, మోడీ గారు బుల్లెట్ మోడీ గారికి ఏమి లేనప్పుడు ఆయన బుల్లెట్ మీద మోడీ గారిని దశాబ్దాలు తిప్పింది ఆయన తొగాడే గారు.
5 చుట్టూ
కాదండి, మొత్తం గుజరాత్లో చేసిన అని మీకు తెలుసు.
ఓకే
అలాంటి ఆయన చూడాలనుకున్నాను. వినయ్ కతియార్ గారిని ఆయన ఉన్నారు. వాళ్ళందరూ ఇవాళ ఈయన ఒక్కడే నడుచుకుంటూ వస్తుంటే సరే గుడి ఓ శుభం జరిగింది ఇవాళ, ఎందుకంటే ఆ వివాదం పరిష్కారం అయింది. వాళ్ళ ముస్లిమ్స్ కూడా అబ్జెక్ట్ చేయట్లేదు, సరే కట్టుకుంటున్నారంటున్నారు. సరే అది ఇంతకుముందు మసీదు కోటు కూలగొట్టిన దగ్గర కాదు, వేరే దగ్గర కట్టారు, కొంత దూరంలో, చాలా దూరంలో, అంటే డిఫరెంట్ ఇష్యూ, ఆ డిబేటబుల్ పాయింట్. కానీ నేను ఒకటి కోరుకుంటా ఉన్నాను, వాళ్ళందరూ ఉండుంటే బాగుండేది. కానీ వాళ్ళందరూ ఉంటే మొత్తం ఫేమ్ ఆయనకి వెళ్ళిపోతుందని, ఫోటోషూట్ మొత్తం ఈయన మీద జరగదని ఈయన ఆపినట్టున్నారు. జరిగింది మంచిదే, కానీ రాజకీయాలకు వాడుకొని ఒక పదవుల కోసం చేసే చెత్త రాజకీయంగా చేస్తే మాత్రం మంచిది కాదండి. జరిగింది ఒక గొప్ప కార్యక్రమం, అందరూ వాళ్ళ దేశంలో ఒక మర్యాద పురుషోత్తముడి కింద ఆయన అనేక మంది భావిస్తా ఉన్న సందర్భంలో డెఫినెట్గా ఆయనకు ఒక గుడి ఏర్పడిందంటే చాలా సంతోషం.
ఓకే.
ఒక గుడి లేదని కాదండి, ఆయన స్వయంభూగా వెలిసిన సీతారామ లక్ష్మణ సమేత స్వయంభూగా వెలిసిన భద్రాచలాన్ని మాత్రం దారుణంగా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. వీళ్ళేదో గుడికి అక్కడ డబ్బులు ఇచ్చారన్నారు, ఎయిర్పోర్ట్కి డబ్బులు ఇచ్చారా? అక్కడ ఉన్న సదుపాయాలకి 50,000 కోట్లకు పైన ఖర్చు పెడుతుంది కేంద్ర ప్రభుత్వం, ఎక్కువ ఖర్చు పెడుతుంది డబ్బులు, మనందరం పన్నులతో ఖర్చు పెడుతుంది. నేను ఖర్చు పెడుతుంటా, కానీ దాన్ని ఒక తిరుపతి కాంపిటీషన్ చేస్తున్నాను కొంతమంది గుమా వ్యాపారులు మాట్లాడుతున్నారు. గుమా వ్యాపారులు కొంతమంది తిరుపతి అభి ఒకే అమర సాత్ బి అమర పాస్ బి, అమర పాస్ ఇండియా ఒకటిగా భావించుకోవాలి, మీ దేవుడు మా దేవుడు అని ఉండదు. కొంతమంది అంటూ ఉంటారు పురాణాల్లో మా లేడు, ఇది కలియుగ దేవుడు లేడు అంటున్నారు. ఎవరేమనుకున్నా వెంకటేశ్వర స్వామి చాలా పవర్ఫుల్ అండి, ఆయనతో పెట్టుకోవద్దండి. అలాగే భద్రాచలంలో స్వయంభూగా వెలిసిన భద్రాచలం సీతారాముల వారిని నిర్లక్ష్యం చేస్తే తప్పనిసరిగా ఆయన ఖచ్చితంగా చూసుకుంటారు. మీ ఆర్భాటాలకి హంగులకి ఆ సూటబుల్ అవుతున్నాయి, కానీ భక్తి ప్రవృత్తులతో ఉండే వాళ్ళకి మాత్రం భద్రాచలం ఒక గొప్ప దివ్యక్షేత్రం. వాళ్ళు కొంతమంది రాముడు అక్కడ రాలేదంటున్నారు, పిచ్చి భ్రమంలో బతకండి. మీరు తీయండి ఎక్కడికి మీరు చెప్తున్న నగరాల భద్రాచలం తీయండి, దేంట్లో డిస్క్రిప్షన్లో ఛాలెంజ్ చేస్తున్నాను, ప్రూవ్ చేయండి శ్రీరాములు వారు అక్కడికి వచ్చారా లేదా అనేది. ఎక్కడున్నారో మీరు ఎపిగ్రఫీ అన్ని తీయండి, అంతర్జాతీయ సైంటిస్టులు పిలిపించండి.
భద్రాచలం దాన్ని నిర్లక్ష్యం చేస్తే మాత్రం ఊరుకోం. That is not at the cost of something else.
Okay. ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో బీజేపీ అయోధ్య కార్డునే ముందు చూపించి ఎలక్షన్కి వెళ్ళే అవకాశం ఉందా పార్లమెంట్ ఎన్నికలకు?
ఆల్రెడీ వాళ్ళు గెలిచినట్టే. ఒకటి ఈవీఎంలు వాళ్ళ చేతిలో ఉన్నాయి, రెండోది ఇది తీసుకొచ్చారు, ఈ 4A తీసుకొచ్చారు. పల్లెటూరులో కూడా అంత అద్భుతంగా అది వచ్చిందంటే ఒక భక్తి భావంతో ఉండే అంత గొప్పదాన్ని ఇవాళ వాళ్ళు ఈ విధంగా పత్తు రాజకీయాలకు వాడుకుంటూ మాత్రం బాధాకరంగా ఉందండి.
ఏపీలో ఏ పార్టీకి ఎన్ని ఏ విజయ అవకాశాలు ఎట్లా ఉన్నాయండి ఏపీలో?
మనం పదే పదే నేను కన్సిస్టెంట్గా మాట్లాడుతున్నా. తెలంగాణలో కూడా 56 స్థానాలు లోయెస్ట్ కాంగ్రెస్కి వస్తాయి, 60-70 స్థానాలు వచ్చే అవకాశం ఉంది. పెరిగితే 75 కూడా దాటిపోవచ్చు ఒక వేవ్ వస్తే అని చెప్పాను. చాలామంది హేళన చేశారు, గేలి చేశారు. ఇంతకుముందు కేసీఆర్ గారికి 80 స్థానాల పైన వస్తుంది 2018 అంటే గేలి చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 141 స్థానాల పైన అని పెట్టినప్పుడు మీకు తెలుసు, తెలుగుదేశం పార్టీ అధినాయకుడితో చాలా సన్నిహితంగా ఉండే ఆయన ఏం మాట్లాడారో నేను ఇక్కడ చెప్పను, కానీ అలాగే ప్రముఖ విశ్లేషకులు కూడా వారు కూడా నాతో దెబ్బలాడి మాట్లాడడం మానేశారు సంవత్సరాలు. వాస్తవాలు మాకు సమాజంలో ఉన్న పరిస్థితి ఏంటనేది గ్రహించి కొంత చెప్పగలుగుతాం. ప్యాషన్స్ అండ్ ఎమోషన్స్ లేదంటే అటాచ్మెంట్స్ లేకుండా చెప్పగలుగుతాం. ఆంధ్రప్రదేశ్కి హక్కులకి ఆత్మగౌరవాన్ని దెబ్బతవుతుందని ఉద్యమం చేస్తా ఉన్నాం. మా ఫోకస్ ముఖ్యంగా దాని మీద ఉంది. అందువల్ల ఇవన్నీ పరిగణలో తీసుకుంటే మేము మాత్రం మళ్ళీ పార్టీల ఎజెండాలో పెడతానికి చూస్తున్నాం. మనం మాట్లాడదాం అది కూడా నిన్న జరిగిన మా సమావేశం. అందువల్ల నా ఉద్దేశం ప్రకారం ఏమి కన్సిస్టెన్సీలో నా తేడా లేదని గత 5 నెలల నుంచి 6 నెలల నుంచి మారుతుంది. ఒక 5 సీట్లు పెరిగి ఉంటుంది. 100 105 అన్నాను, ఇప్పుడు 110 స్థానాలు తక్కువ కాకుండా వామపక్షాలు జనసేన తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశం కనపడతా ఉంది. ఏది రానివ్వండి, 90%, నేను 50%, 90% ఇది జరగబోతుంది.
జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లేదంటారా?
ఏముండొచ్చు ఏమో 2029లో, అది తర్వాత సంగతి. ఇప్పుడు అయ్యే అవకాశం లేదనంటే నేను ప్రస్తుతానికి లేదు. కానీ పాలిటిక్స్ డైనమిక్గానే తర్వాత 2 నెలల తర్వాత మార్చి ఈ కులగణాన్ని ప్రవేశపెట్టింది, అది కులాల రిజర్వేషన్ పెంచి ఏమైనా చేయగలిగితే తెలియదండి నాకు.
ఇప్పుడు ఆయన సిట్టింగ్లను కూడా మార్చిన పరిస్థితి.
మార్చొచ్చు, అది ఆయన ఇష్టం. నాకు అర్థం కాదండి, నా ప్రతిపక్ష పార్టీలు ఎందుకు విమర్శిస్తున్నాయి పదే పదే? క్యాజువల్ ఒక మాట అంటే పర్లేదు, కానీ నువ్వు ఎందుకు మార్చారు అదేంటది? తెలుగుదేశం పార్టీ మార్చుకోలేదా, జనసేన మార్చదా, లేదా బీజేపీ మార్చదా? అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ పార్టీ వాళ్ళు పెట్టుకుంటారు. ఓడిపోతే ఓడిపోతే, గెలిస్తే గెలుస్తారు. మిగతా పార్టీలకి ఏంటి సంబంధం?
ఓకే.
మంచి గెలవడం అనేది 70% ఆయనకి అనుకూలంగానే ఉంటుంది. అంటే భారీగా ఓడిపోయే కాన్స్టిట్యున్సీని లేపి నిలబెట్టకపోవచ్చు, ఆ వ్యత్యాసం తగ్గించుకొస్తుంది.
ఓకే.